Hi friends, welcome to my channel. Gautam family మొత్తం వచ్చి హాస్పిటల్లో ఉన్న అర్జున్ ప్రసాద్ని చూసి బాధపడతారు. అప్పుడే అహల్య అక్కడికి రావడంతో తలొక మాట తిడుతూ ఉంటారు అహల్యని. ఇంకా ఇక్కడ ఎందుకున్నావు, మా ఇంట్లో నుండి గెంటేశాం కదా, అయినా నీకు సిగ్గులేదా అని అందరూ అహల్యని తిడుతుండగా గౌతమ్ అడ్డుకున్నా కూడా ఎవరు అహల్య మాట వినరు. అప్పుడే డాక్టర్ వచ్చి ఏమైంది, ఇక్కడ ఎందుకు గొడవ జరుగుతుంది, ఏం చేస్తున్నారు, అమ్మా నువ్వా అని అంటూ అహల్యని పొగడడం స్టార్ట్ చేశాడు. మీ కొడుకుని ఈ అమ్మాయే కరెక్ట్ రైట్ టైంలో హాస్పిటల్కి తీసుకొచ్చింది, లేకపోతే మీ అబ్బాయి బ్రతికేవాడు కాదు. యాక్సిడెంట్ జరిగి ఎవరు పట్టించుకోకుండా నడి రోడ్డుపై వదిలేస్తే ఒక తోపుడు బండిపై మూడు కిలోమీటర్లు తోసుకొని వచ్చి హాస్పిటల్లో కరెక్ట్ టైంకి జాయిన్ చేసింది. నిజంగా మీ కుటుంబం అంతా ఈ అమ్మాయికి రుణపడి ఉండాలి అని అంటూ ఉండగా గౌతమ్ బాధగా అహల్య వైపు చూస్తారు. అందరూ షాక్ అవుతారు. ఆ తర్వాత గౌతమ్ అహల్యని పక్కకి తీసుకెళ్ళి మీ ఆరోగ్య పరిస్థితి కూడా చూసుకోవాలి కదా, ఇంకొకసారి ఇటువంటి సాహసాలు చేయకండి అని గట్టిగా మందలిస్తాడు. అహల్య మౌనంగా ఉండిపోతుంది. కానీ కుటుంబ సభ్యుల్లో అహల్యపై ఇంకా కోపం తగ్గదు. మరోవైపు ఎలాగైనా గౌతమ్కి బుద్ధి చెప్పాలని యామిని నందుకి వేరే పెళ్లి చేస్తానని అంటూ ఉంటుంది వాళ్ళ ఆయనతో. ఇక హాస్పిటల్కి వస్తున్న వాళ్ళ ఆయన్ని ఆపేస్తుంది యామిని. నందు కూడా పెళ్ళికి ఒప్పుకుంటాడు. మరోవైపు అహల్య దగ్గరికి వచ్చి నర్స్ మీ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చాయని మీరు వచ్చి అర్జున్ ప్రసాద్కి బ్లడ్ ఇవ్వమని కోరగా ఇక బామ్మ అడ్డుకుంటుంది. తను మా కుటుంబం కాదు, బ్లడ్ ఇవ్వడానికి మేము ఒప్పుకోము అని బామ్మ కరాకరిగా చెప్తూ ఉంటుంది. అక్కడ గొడవ విన్న డాక్టర్ మళ్ళీ వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ, నువ్వు రామ్మా ఫస్ట్ బ్లడ్ ఇవ్వు, చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నారు అర్జున్ ప్రసాద్ గారు అని అంటుండగా బామ్మ డాక్టర్ మాటలని ఖండించి మేమందరం అర్జున్కి కుటుంబ సభ్యులం, మీరు కావాలంటే మా బ్లడ్ తీసుకోండి అని అంటూ ఉండగా గౌతమ్ కూడా అవును నేను ఆయన కొడుకునే, నా బ్లడ్ మ్యాచ్ అవుతుంది అని అంటూ ఉంటాడు గౌతమ్. ఇప్పుడు బ్లడ్ టెస్ట్ చేసి రిపోర్ట్స్ మ్యాచ్ చేసే అంత టైం లేదు, ఆ తర్వాత మీరందరూ కలిసి బ్లడ్ ఇచ్చినా యూజ్ ఉండదు, మీరే నిర్ణయించుకోండి, బ్లడ్ బాగా పోయింది, క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నారు అని అంటూ ఐదు నిమిషాల టైం ఇచ్చి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అందరూ ఆలోచనలో పడిపోతారు. అప్పుడు సుభద్ర వచ్చి వాళ్ళ అత్తగారితో నాకు నా భర్త ముఖ్యం, పదమ్మ నువ్వు రక్తమిద్దు అంటూ అక్కడికి తీసుకెళ్తుంది. ఇక అహల్య బ్లడ్ ఇస్తూ ఉంటుంది. గౌతమ్ బాధపడుతూ ఉంటాడు. బ్లడ్ ఇచ్చాక ఒక జ్యూస్ గ్లాస్తో లోపలికి వెళ్తున్న గౌతమ్ని చూసి అనామిక భర్త ఎగతాళి చేస్తూ ఉంటాడు. భార్య రక్తం ఇస్తే భర్త జ్యూస్ గ్లాస్తో వెళ్తున్నాడు అని ఎగతాళి చేస్తున్నా కూడా గౌతమ్ పట్టించుకోడు. నిద్రపోతున్న అహల్యని లేపి జ్యూస్ తాగమని అంటూ ఉంటాడు. మీ నాన్నగారికి ఎలా ఉంది అని అహల్య అడుగుతుండగా బాగానే ఉన్నారు, కానీ మీకు ఒకటి తెలుసా, కడుపుతో ఉన్న వాళ్ళు రక్తదానం చేయకూడదు అని అంటూ ఉండగా, ఎప్పుడో ఊపిరి పోసుకోబోతున్న బిడ్డ కోసం ఇప్పుడు ఇంతమంది ఆధారపడి ఉన్న ప్రాణాన్ని కాపాడకపోవడం తప్పు కదా అని అంటూ తన మంచితనాన్ని మరొకసారి చాటుతుంది అహల్య. అహల్య మాటలకి ఇంకా ఇంప్రెస్ అవుతాడు గౌతమ్. ఇక అర్జున్ ప్రసాద్ని చూడొచ్చు అనగానే కుటుంబ సభ్యులందరూ అర్జున్ ప్రసాద్ చుట్టూ చేరి అర్జున్ అర్జున్ అని అంటుండగా స్పృహలోకి వచ్చి మెల్లిగా ఆక్సిజన్ మాస్క్ని తీసెళ్ళి లేచి కూర్చుంటాడు అర్జున్ ప్రసాద్. ఏమైంది అని అడుగుగా, గౌతమ్ అరెస్ట్ అయ్యాడని తెలియగానే కార్ రిటర్న్ చేశాను, కానీ ఒక పోకిరి వెధవ రాంగ్ రూట్లో వచ్చాడు, అప్పుడు నేను యాక్సిడెంట్కి గురయ్యాను, అప్పుడు నన్ను ఒక అమ్మాయి కాపాడింది అని అంటూ అహల్య వైపు వేలు చూపిస్తూ తనే నన్ను కాపాడింది అని అర్జున్ ప్రసాద్ చెప్పేస్తాడు. అందరూ అహల్య వైపు చూస్తారు. ఇప్పటికైనా అహల్య విషయంలో కుటుంబ సభ్యుల్లో మార్పు వస్తుందా? నందు పెళ్ళిని ఎవరు ఆపుతారు? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.